నేను చెప్పేది అన్ని విద్యలకు మూలమైన స్పిరిచువల్ సైన్స్. దీనికోసం మనము మన పిల్లలు రోజుకు రెండు మూడు నిమిషాలు కేటాయిద్దాం. స్పిరిచువాలిటీ అంటే నిన్ను నువ్వు తెలుసుకోవటమే శాస్త్రీయంగా. ఇదే జీవిత పరమార్థం. అందులో భాగంగా మనం జీవుడికి ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి, వాటిని ఉపయోగించుకొని జీవుడు జీవిత ప్రయాణం కొనసాగిస్తాడని మనం తెలుసుకుంటున్నాం. అలాగే శరీరంలో పంచభూతాల్లో సమతుల్యత లోపించడం వల్ల, అలాగే వాతావరణంలో మార్పుల వలన, సరికాని ఆహారాలు తీసుకున్నప్పుడు వాటి వల్ల నార్మల్ డిసీజెస్ వస్తాయని, వాటిని శరీరం పూర్తిగా తగ్గించుకోగలదని, ఎందుకంటే శరీరం ఒక అద్భుతం కాబట్టి అని క్రిందటి వీడియోల్లో తెలుసుకున్నాం. రెండవది క్రానిక్ డిసీజెస్. ఇవి పంచ జ్ఞానేంద్రియాలు సమాచారాన్ని సేకరించి పరిమిత జ్ఞానంతో చెడు కర్మలు చేయడం వల్ల క్రానిక్ డిసీజెస్ వస్తాయని తెలుసుకున్నాం. ఇక్కడే మనం జాగ్రత్తగా గమనించి తెలుసుకుంటే అంతా అర్థమవుతుంది. ఇక్కడ ఉన్నదల్లా ఒకటే, అదే ఆత్మ. ఆత్మ ఆత్మలోకాల్లో ఉంటే దాన్ని ఆత్మ అంటారు. క్రింద శరీరంలో ఉంటే దాన్ని జీవాత్మ లేక జీవుడు అంటారు. అలాంటి జీవుడు శరీరాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. అలాగే మనసు ఏర్పడుతుంది శరీరం వికసించినప్పుడు. అంటే శరీర స్థాయిలో అన్ని పరీక్షలు పాస్ అయ్యి పాఠాలు నేర్చుకున్నప్పుడు. ఇక్కడ ఉన్నదల్లా మూడు, అవి బాడీ, సోల్, మైండ్. అంటే శరీరము, జీవుడు, మనస్సు. ఇక్కడ జంతువులను మనుషులను వేరు చేసేది మనస్సు. మనుషులకు మనసు ఉంటుంది. మనసు ఉన్నవాడిని మనిషి అంటారు. అందుకే మనసు లేని వాడిని జంతువు అంటారు. తొలి జన్మల్లో మనసు పూర్తి స్థాయిలో వికసించదు కాబట్టి జంతువులా ప్రవర్తిస్తాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, జంతువులకు మనసు ఉండదు, మనిషికి మాత్రమే మనసు ఉంటుంది. అందుకే జంతువులకు క్రానిక్ డిసీజెస్ రావు, కర్మ ఉండదు. ఉన్నా కానీ అది కొద్ది పరిమాణంలో మాత్రమే ఉంటుంది. అది కర్మను సృష్టించే స్థాయిలో ఉండదు. ఇక్కడ మనస్సు నాలుగు స్థాయిల్లో ఉంటుంది. ఒకటి కాన్షియస్ మైండ్, రెండు సబ్ కాన్షియస్ మైండ్, మూడు ఇన్నర్ కాన్షియస్ మైండ్, నాలుగు సూపర్ కాన్షియస్ మైండ్. అంటే తెలుగులో చేతన మనసు, ఉపచేతన మనసు, అంతర్చేతన మనసు, అధిచేతన మనసు అన్నమాట. ఇందులో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది చేతన మనసు గురించి, ఉపచేతన మనస్సు గురించి. చేతన మనసు అంటే రోజు మనం వాడుక భాషలో మనస్సు అని పిలుచుకునేది. ఈ చేతన మనసు వల్లనే మనకు మూడో రకమైన రోగాలు ఏర్పడుతున్నాయి. అవి ఏంటంటే మాయ రోగాలు అన్నమాట.